ప్రియ స్నేహితులారా, రేడియో వెరిటాస్ ఏషియా తెలుగు విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబరు నెల పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ రోజున మనం మరియమాతను గౌదలూపే మాతగా కొనియాడుతూ మానవ సృష్టి కార్యములో, మానవ రక్షణ కార్యంలో మరియమాత ప్రోద్బలాన్ని, మరియమాత అవసరతను, మరియమాత ప్రార్థనా బలాన్ని మనం వేనాల కొనియాడుతున్నాం. వివిధ దేశాలలో వివిధ నామాలతో మనం మరియమాతను గౌరవిస్తూ ఆమె ప్రార్థనా సహకారం వలన, ఆమె మధ్యస్థ ప్రార్థన ద్వారా క్రైస్తవుల విశ్వాసులైన మనం తన దివ్య కుమారుడైన యేసుతో ప్రార్థించి మన ఆత్మీయ మేలుల కొరకు, మన అనుదిన అవసరాల కొరకు మరియ తల్లి ప్రార్థిస్తుంది. మరియమాత పలు నామాలతో, పలు బిరుదులతో గౌరవించబడుతూ మన అనుదిన జీవితాల్లో చేస్తున్న ఆమె మేలులకు ఆమె బిడ్డలుగా మనం ఎప్పుడూ రుణపడి ఉండాలి. నేటి సువిశేషములో గాబ్రియేలు సందేశం, మరియ తల్లి విధేయం, పవిత్రాత్మ ప్రమేయం అనే అంశాన్ని మనం ధ్యానించాలి. గాబ్రియేలు సందేశం, మరియ తల్లి విధేయం, పవిత్రాత్మ ప్రమేయం. మంగళవార్త సమయంలో గాబ్రియేలు సన్మనస్కుడు మరియమాత వద్దకు వచ్చి దేవుడు తన జీవితంలో తన విధేయత ద్వారా సాధించనున్న, కొనసాగించనున్న, నెరవేర్చదలసిన రక్షణ కార్యంలో మరియ తల్లిని భాగస్వామురాలను చేస్తూ ఆమె పలికిన అవును ప్రభు అనే సమాధానం ద్వారా, ఆమె చూపిన విధేయత ద్వారా తన దివ్యకుమారుడైన యేసుక్రీస్తును మనకు రక్షకునిగా పంపించాడు. మనలను పాప బంధాల నుండి విడుదల చేశాడు. కానీ ఈ విధేయత మరియమాత ఎలా సాధించగలిగింది, ఎలా జీవించగలిగింది అంటే కేవలం పవిత్రాత్మ ప్రమేయం ద్వారా మాత్రమే.
మన అనుదిన జీవితాల్లో కూడా దేవుడు పలు సందేశాలను మనకిస్తూ ఉంటుంటారు. ఆ సందేశాలను మనం ఆలకించినప్పుడు మన ప్రణాళికను పక్కన పెట్టి, మనం వేసుకునే ఆచరణను, కార్యకలాపాలను పక్కన పెట్టి విధేయులుగా మారగలమా? నిండైన నిజమైన విధేయతను పొందాలంటే, జీవించాలంటే తప్పకుండా మనకు పవిత్రాత్మ ప్రమేయం, పవిత్రాత్మ సహకారం ఎంతో అవసరం. ఈ ఆగమన కాలంలో నేటి రోజున మరియమాతను గౌదలూపే మాతగా కొనియాడుతూ ఆమె మధ్యస్థ ప్రార్థన ద్వారా దీవెనలు పొందుచున్న మనందరం ఆమె ఆదర్శాన్ని పోలి జీవించాలి. గాబ్రియేలు సందేశం, మరియ మాత విధేయం, పవిత్రాత్మ ప్రమేయం. గౌదలూపే మరియమాత మనందరి కొరకు వేడునుగాక, వేడుకొనుగాక, ప్రార్థించునుగాక. మన మధ్యస్థ రాణిగా ఆమె మన ప్రార్థనలను, విన్నపాలను తన కుమారునికి విన్నవించునుగాక. ఆమెన్.